Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము యెహోవా గొప్పవాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట ముప్పై ఆరవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. అలాగే నూట ముప్పై ఐదవ కీర్తన ఐదవ వచనం కూడా చదువుకుందాం. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఇలాగూ ప్రతిదినము కూడా ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. ఆయన ఎంతైనా గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే అక్కడే నూట ముప్పై ఆరవ కీర్తనలో ఒకటో వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన ఎంత గొప్పవాడు అంటే ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. దయాళుడు ఆయన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎందుకు చెల్లించాలి అంటే ఆయన గొప్పవాడు కాబట్టి. మనము దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో మనం ఇక్కడ గమనించినట్లయితే ఆయన దయాళుడని ఆయన స్తుతించాలి. అంతేకాదు, ఆయన కృప నిరంతరము నిలిచి ఉండేది కాబట్టి అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. అంతేకాదు కానీ యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును అని చెప్పేసి చూస్తున్నాను.
కొంతమంది మంచివారే కానీ గొప్పవారు కాదు. కొంతమంది గొప్పవారే కానీ మంచివారు కాదు. యెహోవా అమితమైన మంచితనము, గొప్పతనము గలవాడు. అందును బట్టి ఆయన్ను మనము ఈ ఉదయకాల వేళ స్తుతించి ఘనపరిచి ఆయన పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అక్కడే మనం గమనిస్తే దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన దయాళుడని, ఆయన కృప కలిగిన దేవుడని, ఆయన గొప్పవాడని, అంతేకాదు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడని మనము ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఇక్కడ దేవుని వాక్కులోని చరిత్రపరంగాను దేవుడు తన గురించి తాను వెల్లడి చేసుకున్న దాన్ని బట్టి, తన స్వభావాన్ని బట్టి దేవుడు గొప్పవాడని అతడు తెలుసుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. ఏలైనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన ఎంత గొప్పవాడో నూట ముప్పై ఐదవ కీర్తనలో మనం చూసాం. ప్రభువు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడని ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు ఆయన దయాళుడని, ఆయన కృప కలిగిన దేవుడని, ఆయన కృప నిరంతరము నిలిచి ఉంటుందని ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన గురించి తాను వెల్లడి చేసుకున్న దాన్ని బట్టి, తన స్వభావాన్ని బట్టి దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన చేసిన కార్యములు ఎంతో గొప్ప కార్యాలు. కుంటివారికి కాళ్ళిచ్చాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, ఎంతోమందిని బాగు చేశాడు, కుష్ఠవ్యాధి కలిగిన వారిని బాగు చేశాడు, రక్తస్రావం కలిగిన వారిని బాగు చేశాడు. ఆయన గొప్పతనము ఎంత గొప్పత, ఆయన మహిమాన్వితుడు, అంటే మహిమ కలిగినటువంటి గొప్ప దేవుడు.
ఆకాశ మహాకాశములు కలుగచేసిన దేవుడు. అంతేకాదు కానీ ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూస్తే, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడు అని చెప్పేసి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు ఆయన పరమ ప్రభు అయి ఉన్నాడని ఆయన మనము స్తుతించాలి. ఆయనే మహాదేవుడు, పరా పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు అని చెప్పేసి ఆయన మనము ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా గమనించినట్లయితే, పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రా ఆ రాజులను జయించును అని చెప్పేసి చూస్తుంటున్నాం. గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభు అయినటువంటి, రాజులకు రాజు అయినటువంటి ఆయనను మనము ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అక్కడే పంతొమ్మిదవ కీర్తన పదహారవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, పదహారవ వచనంలో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము అని చెప్పేసి మనం అక్కడ చూస్తుంటాం. ఆయన రాజులకు రాజు, ఆయన దయాళుడు, ఆయన కృప కలిగిన దేవుడు, ఆయన నిరంతరమున్న దేవుడు, సర్వసృష్టికి నిర్మాణకుడు, ఆది సంభూతుడు, అత్యంత రహితుడు, ఆదరణకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని చెప్పేసి అని మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినం ఇలాగూ కలిసి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. ఏడు వందల రోజులు పూర్తి చేసుకొని మరి ఏడు వందల ఒకటవ రోజులో కూడా అడుగుపెట్టడానికి దేవుడు మహాకృప చూపించాడు. ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరవకుండా ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఏడు వందల రోజులు ఆయన కృపలో భద్రపరిచి చక్కగా ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన యొక్క కృపాసనం మీదకు వచ్చి ఆయన మాటలు వినే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎవరు ఆయన? ఆయన దయాళుడని ఆయన గొప్పవాడని, ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన పరమదేవుడు అని చెప్పేసి అని, అంతేకాదు ఆయన మహాదేవుడని, ఆయన పరాక్రమవంతుడని, ఆయన భయంకరుడైన దేవుడని, ఆయన భీకరుడైన దేవుడని, ఆయన సమాధానకరుడని, ఆయన బలవంతుడైన దేవుడని ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఈ ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం. అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా గొప్ప దేవుడవు, దేవల దేవుడి దేవాతి దేవుడవు నాయన, గొప్ప దేవుడు నాయన. మీ యొక్క ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైనటువంటి నామాన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో నాయనా దయాళుడవని, పరమదేవుడవని, భయంకరుడవని దేవుడవని నాయనా మీ సన్నిధిలో మేము చేరి నిన్ను నోరారా మనసారా హృదయమారా స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. నువ్వు చేసిన ఉపకారములలో దేనిని మరవక తండ్రి ప్రభువా, నోరారా మనసారా హృదయమారా తనివి తీర మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మీరు మాకు దయచేసినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.